ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఉద్యోగం రావడానికి పది అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. అంతకుముందు వీడియోలో మీకు ప్రామిస్ చేశాను, మీకు ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు, ఎంత ప్రయత్నించినా ఉద్యోగం లభించడం లేదు, ఉద్యోగ ప్రయత్నంలో ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉంది. ఉద్యోగ ప్రాప్తి కోసం ఈ పది ఉపాయాలు మన తంత్ర గ్రంథాల్లోనూ జ్యోతిష గ్రంథాల్లోనూ చాలా వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. ఈ ఉపాయాలు చేయడం వల్ల ఉద్యోగ ప్రాప్తే కాదు, అఖండ లక్ష్మీ ప్రాప్తి కూడా కలుగుతుంది. శాస్త్రంలో మన పూర్వీకులు మనకి ఎంతో గొప్ప అద్భుతమైన విషయాలు చెప్పారు. కాలక్రమేణా వాటిని అర్థం చేసుకోలేకపోవడం వల్ల వాటిని మూఢనమ్మకాలుగా భ్రమిస్తూ వస్తున్నాం. కాలం మనకు కొన్ని సమా కొన్ని సమయాల్లో సమాధానం చెప్తుంది. మోసపూరితమైన వ్యక్తులు, మోసపూరితంగా ఉండే మానసిక స్థితి మనకు అలవాటు వచ్చింది. అంటే అలవాటు పడిపోయాం. ఒక రకంగా చెప్పాలంటే అబద్ధాలు చెప్పటం, అబద్ధాల ద్వారా ఏదో సాధించాలని ప్రయత్నం చేయడం, ఇలాంటివన్నీ కూడా మనకి రావడం జరిగింది. ఇలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడడానికి మన పెద్దలు చెప్పిన అద్భుతమైన ఉపాయాలు. ఈ ఉపాయాలు చేయడం వల్ల గ్యారంటీగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, సమస్యల నుంచి బయటపడతారని శాస్త్రం చెప్తుంది. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నం చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని ఎంతమంది మిత్రులకు మీరు షేర్ చేయగలిగితే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే అద్భుతంగా ఈ రామబాణం లాంటి పది ఉపాయాలు ఉద్యోగం కంపల్సరిగా వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అంటే చేస్తున్న పనుల్లో మీకు అభివృద్ధి కలుగుతుంది అని శాస్త్రం చెప్పిన ఉపాయాలు ఇవన్నీ కూడా ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మీరు బాగా చదువుకున్నారు, ఉద్యోగానికి కావాల్సిన అర్హతలన్నీ ఉన్నాయి, ఉద్యోగం లభించడం లేదు. ఒక్కొక్కసారి అదృష్టం అనేది మీతో పాటు ఉండదు. దానికి కారణం గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం, పూర్వకర్మలు, శాపాలు ఇలాంటి వాటి వల్ల జరుగుతూ ఉంటాయి. వాటిని తొలగించుకోవడానికి ఈ ఉపాయాలు. మొదటి ఉపాయం చెప్తాను, జాగ్రత్తగా వినండి, పూర్తిగా చూడండి, వినడానికి ప్రయత్నించండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వీడియోని చూడండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. మొదటి ఉపాయం, ఈ ఉపాయాన్ని శనివారం రోజు చేయాలి.
మీరు మీ దగ్గరలో ఎక్కడైనా సరే శనీశ్వరుడి దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి వెళ్ళండి. మీతో పాటు ఆవ నూనెని, దీన్ని సరస్వతీలు అంటారు, ఆవాల గింజలతో చేస్తారు, ఆవ నూనెని అలాగే నల్ల నువ్వులని తీసుకువెళ్ళండి. తీసుకువెళ్ళి రెండింటిని ఈ ఆవ నూనెలో ఈ ఆవ నూనెలో కొంచెం నల్ల నువ్వులు వేసి స్వామివారికి అభిషేకించండి లేదా సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా వందకి వంద పర్సెంట్ ఉద్యోగం వస్తుంది. ఈ ఉపాయాన్ని నలభై రెండు శనివారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, కానీ నలభై రెండు శనివారాలు చేయాలి. మీరు ఇది చేస్తున్నప్పుడు ఓం శం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండాలి మనసులో. ఓం శం శనిశ్చరాయ నమః ఈ మంత్రాన్ని జపిస్తూ ఈ పని చేయాలి. చాలా చిత్రంగా అనిపించవచ్చు, ఈ ఇలాగ వచ్చేస్తుందా అని అడిగేవారు ఉంటారు. ప్రయత్నించండి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఇది ఎక్కడైనా సరే మీ ఊర్లో ఈ దేవాలయం, నవగ్రహ దేవాలయాలు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి చేయండి. ఇది అక్కడ మాత్రమే చెయ్యాలి. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఆహార నియమావళి కానీ ఇలాంటివి ఏమీ లేవు. నెలసరి ఉంటే మాత్రం వెళ్ళవద్దు. మిగతా సమయాల్లో మీరు వెళ్ళి చేసుకోవచ్చు. మీకు మైలు ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, మైలు లేనప్పుడు చేసుకోండి. అలాగే ఇంకొక రెండో ఉపాయం చెప్తాను. మీరు ఈ ఉపాయానికి కావాల్సింది ఏడు ధాన్యాలు. అంటే మనం నవధాన్యాలు అంటే తొమ్మిది ధాన్యాలు, అందులో ఏడు ధాన్యాలు చెప్తాను. ఏడు రకాల ధాన్యాలు. మీరు ఒక క్లాత్ తీసుకోండి, ఏ క్లాత్ అయినా పర్వాలేదు, కొత్త క్లాత్ అయి ఉండాలి. దానిలో ధాన్యాలు ఏడు ధాన్యాలు వేయండి. అవేంటంటే గోధుమలు, వడ్లు, అంటే వడ్లు అంటే బియ్యానికి మనం బియ్యం దాంతోనే వస్తాయి, లేదంటే వడ్లు లేకపోతే బియ్యం అయినా వేయచ్చు, ప్రాబ్లం లేదు. రాగులు, సజ్జలు, జొన్నలు, మొక్కజొన్నలు, అలాగే పప్పు దినుసుల్లో పెసలు కావచ్చు, మినుములు కావచ్చు, కందులు కావచ్చు, అందులో ఏదో ఒకటి తీసుకొని ఇవి ఏడు కలిపి మూటగా కట్టి మీ తల చుట్టూతా యాంటీ క్లాక్ వైజ్గా తిప్పండి ఏడు సార్లు. తిప్పి ఆ మూటలో ఉన్న గింజల్ని పక్షులకి ఆహారంగా వేయండి. మీరు ఒకేసారి ఒక కేజీ తెచ్చుకుని చేసుకోవచ్చా అంటే ఒకేసారి చేసిన రోజు కొద్ది కొద్దిగా వేయాలి, లేదా రోజు ఆ మూటలో ఉన్న వాటిని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రతిరోజు పక్షులకి ఆహారంగా వేయాలి. ఇలా మీరు చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుంది. ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీకు ఏదైతే ఈ ఉపాయం ప్రాకృతికమైన శక్తి మీకు సహాయం చేస్తుంది. అలాగే మూడో ఉపాయం చెప్తాను. మీ పూజా గదిలో మీరు గుర్తుంచుకోండి, మీ పూజా మందిరంలో కానీ మీ పూజా గదిలో కానీ ఎక్కడైతే పూజ చేస్తారో సంజీవని పర్వతం ఎత్తుకుని వెళ్తున్న గాలిలో ఎగురుతున్న ఆంజనేయ స్వామి పటాలు దొరుకుతాయి.
మన పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి, అక్కడ తీసుకోండి. చిన్నదైనా పెద్దదైనా. ఒకవేళ మాకు నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటాం, ప్రింట్ తీసుకుంటాం, లామినేషన్ చేసుకుంటాం అంటే చేసుకోండి. మీ పూజా మందిరంలో ఖచ్చితంగా గాలిలో సంజీవిని పర్వతం ఎత్తుకుని వెళ్తున్న ఆంజనేయ స్వామి పటాన్ని ఉంచుకోండి. ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. ఉద్యోగం కోసం, ఇంటర్వ్యూ కోసం వెళ్ళే ముందు మీరు హనుమాన్ చాలీసాని చదువుకుని వెళ్ళండి. ఈ విధంగా చేయడం వల్ల ఉద్యోగానికి సంబంధించిన ధన ద్వారాలు ఎలాగైతే తెరుచుకుంటాయో ఉద్యోగ ద్వారాలు తెరుచుకుంటాయి. ఉద్యోగ ద్వారాలు తెరుచుకుంటే ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అప్పుడు మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇది మూడో ఉపాయం. నాలుగో ఉపాయం, మీకు రావి చెట్టు ఆకు చూపిస్తున్నాను. రావి చెట్టు దగ్గర చేయాలి. మీరు ప్రతిరోజు రావి చెట్టుని అంటుకోకుండా ఉద్యోగ ప్రయత్నం చేసేవారు చెట్టుకు నీరు పోస్తూ ఉండండి. ఈ విధంగా చేయటం వల్ల మీ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తృప్తి చెందుతారు. మీకు వాళ్ళు ఎంత తొందర ఎంత త్వరగా తృప్తి చెందుతారో అంత త్వరగా ఉద్యోగం వస్తుంది. వాళ్ళ ప్రసన్నత లభించింది అంటే మీకు అడ్డంకులు తొలగిపోతాయి. చాలామంది పట్టించుకోరు కాబట్టి ఇబ్బంది పడుతూ ఉంటారు. మేమన్నీ చేస్తున్నాము రావట్లేదు అంటారు. చిన్న చిన్న విషయాలు చేయండి మిత్రులారా, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. పితృదేవతల యొక్క ప్రసన్నత ఉంటే ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇదేంటి గురువుగారు, మా చెట్లకు నీళ్ళు పోస్తే ఉద్యోగాలు వస్తాయా అని మీరు అనుకోవచ్చు. చేసి చూడండి. పెద్దలు చెప్పారు, రావి చెట్టుకి నీరు పోయండి, ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇది నాలుగో ఉపాయం. మీకు జాతక దోషాలు ఉన్నా సరే తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది రావి చెట్టుకి నీరు పోయడం వల్ల. అలాగే ఐదో ఉపాయం చెప్తాను. ఉద్యోగం రావడానికి తేలికైన ఉపాయం ఏదైనా ఉందంటే ఈ ఉపాయం. మీరు జాగ్రత్తగా చేయవలసింది ఏంటంటే, నీళ్లు ఉన్న గుంటలో ఏదైనా సరే, కాలువ కానీ చెరువు కానీ గుంట కానీ, అంటే మామూలుగా డ్రైనేజ్ కాదు, దానిలో మీరు కొంచెం తీసుకెళ్ళి పాలు పోయండి. ఇలా పాలు తీసుకెళ్ళి కొద్దిగా రోజు పోస్తూ ఉండండి, అంతే. ఇంతకన్నా ఇంకేమీ లేదు. మనకి గ్రామీణ ప్రాంతాల్లో పూర్వం రోజుల్లో పనులు అవ్వడానికి పాలల్లో ఈ పాలు తీసుకువెళ్ళి కాలంలో కాలంలో పోస్తూ ఉండి చాలామంది నవ్వుతూ ఉండేవారు, ఏంటి పాలు పోస్తున్నారని. ఎందుకంటే కార్య విజయం సాధించడానికి జలానికి మనం నీటిని సమర్పించినట్లయితే ఖచ్చితంగా మనకి ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఎక్కువ పాలు కాదు, కొద్దిగా పోయండి. లీటర్ లీటర్ పోయమని చెప్పడం లేదు, కొద్దిగా పోయండి. మనసులో మీరు అనుకుంటూ పోయండి. మీరు ఇది నాలుగు ఐదు సార్లు చేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న చిన్న లిటిగేషన్ ఏంటంటే, ఇది చేస్తున్నామని కానీ చేస్తున్నప్పుడు కానీ ఎవరికి చెప్పకూడదు. చేస్తే ఫలితం రాదు, అది గుర్తుంచుకోండి. ఇది ఐదో ఉపాయం. ఆరో ఉపాయం చెప్తాను. మీరు శివలింగానికి, అది నర్మదా బాణలింగం కావచ్చు, దేవాలయంలో కావచ్చు, మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పాలు నీళ్ళతో, ఫస్ట్ నీళ్ళతో, తర్వాత పాలతో, తర్వాత నీళ్ళతో అభిషేకం చేస్తూ ఉంటే ఆ తర్వాత బియ్యం కూడా అంటే మనకి రెండు ముక్కలు అయిపోయిన బియ్యం ఉండకూడదు, ముక్కలేని బియ్యం అంటే బియ్యం అనేది ముక్కలు లేకుండా ఉండాలి. బియ్యాన్ని కనుక మనం సమర్పిస్తూ స్వామివారికి అభిషేకం చేస్తే మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఆ తర్వాత అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి తీపి పదార్థం, చివరికి పంచదార అయినా సరే తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇలా మీరు పాలు నీళ్లతో అభిషేకం చేసి తర్వాత బియ్యాన్ని సమర్పించడం వల్ల మీకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది, అలాగే అఖండ లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది శాస్త్రం చెప్తుంది. చాలా చిత్రంగా అనిపిస్తుంది కదా, ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరే నాకు చెప్తారు. అలాగే ఏడో ఉపాయం చెప్తాను. మీరు ప్రతి నెలలో, ఇప్పుడు జనవరి నెల వస్తుంది, జనవరి నెలలో మొదటి సోమవారం నాడు ఒక తెల్లటి క్లాత్ తీసుకోండి. ఇలాంటి క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకొని దానిలో కొంచెం బియ్యాన్ని వేయండి, కొద్దిగా మూటగా కట్టుకోండి. మీ దగ్గరలో ఎక్కడైనా సరే కాళికామాత దేవాలయం ఉంటే, మళ్ళీ చెప్తున్నాను, కాళికామాత దేవాలయం మాత్రమే. కాళికాదేవ ఆ దేవాలయం లేదు దుర్గ గుడి ఉంది గురుగారు వెళ్ళొచ్చా అంటే కాదు, కాళికాదేవి దేవాలయం మాత్రమే. కాళికాదేవి దేవాలయం ఉన్నప్పుడు ఇలా కొద్దిగా మూటగా కట్టి ఈ మూటను తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించండి. ఈ విధంగా మీరు చేస్తే ప్రతి సోమవారం, అంటే నెలలో ఒక సోమవారం, అది కూడా మొదటి సోమవారం చేస్తూ ఉంటే మీకు ఏదైతే ఉద్యోగానికి సంబంధించి ఉద్యోగానికి ఆటంకాలు వస్తున్నాయో ఆటంకాలను తొలగిపోయి వందకు వంద పర్సెంట్ ఉద్యోగం లభిస్తుంది. చెక్ చేసుకోండి. ఇది కూడా ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పాం కదా, అక్కడికి మాత్రమే వెళ్ళాలి, అంతేగాని సొంత ప్రయత్నాలు చేయమాకండి. ఇది ఇది ఏడో ఉపాయం. అలాగే మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ఉద్యోగం ఒకటే కాదు, ఆర్థికమైన ఏదైనా అడ్డంకులు ఉన్నా అడ్డంకులు కూడా తొలగిపోయి ఆర్థిక స్వావలంబన, అంటే మీకు ధనానికి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు తొలగి మీకు ధనరాబడి కూడా పెరుగుతుంది ఈ ఉపాయం చేయడం వల్ల. అలాగే ఎనిమిదో ఉపాయం చెప్తాను. ఏదైనా ఒక చతుర్థి రోజున మీరు వినాయకుడికి మీ మీరు మామూలుగా ఒక వినాయకుడి పటాన్ని కొనుక్కొచ్చుకోండి. ఆ వినాయకుడి ఫోటో కానీ ఫ్రేమ్ కానీ విగ్రహం అయినా చిన్నది ఏదైనా పర్వాలేదు తెచ్చుకోండి. ఆ విగ్రహానికి తొండం కుడివైపుకు ఉండాలి. మనకి తొండం ఎడమ వైపుకు ఉంటుంది, అలాగే కుడివైపుకు ఉంటుంది. కుడివైపుకు ఉండే తొండం తెచ్చుకోండి. తొండం ఉన్న బొమ్మను కానీ పటాన్ని కానీ తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ పటానికి మీరు ముందు చక్కగా ఇలా ఒక్క ఒక ఒక్కని, అలాగే ఒక లవంగని, పువ్వు ఉన్న లవంగని ఇలా పెట్టి ఆ పటం ముందు పెట్టి చక్కగా నమస్కారం చేసుకోండి. చేసుకొని ధూపం దీపాన్ని సమర్పించండి, పువ్వులు సమర్పించండి, స్వామివారు తలుచుకోండి. ఎప్పుడైనా సరే మీరు ఉద్యోగ ప్రయత్నం మీద ఇంటర్వ్యూకి వెళ్ళినా, లేదంటే ఉద్యోగానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అప్లికేషన్ తెచ్చుకొని రాద్దాము, అప్లికేషన్ ఫిల్ చేయడానికి ముందైనా సరే, మీరు వెళ్ళే ముందు ఆన్లైన్లో చేసేప్పుడైనా సరే ఆ సమయంలో ఈ లవంగని ఈ ఒక్కని మీరు మీతో పాటు బయటికి వెళ్తే తీసుకువెళ్ళండి. మీరు అప్లై చేస్తున్నప్పుడు మీ జేబులో వేసుకోండి. వేసుకొని మీరు ప్రతిరోజు కూడా ఈ లవంగకి ఈ ఒక్కకి ధూపాన్ని చూపిస్తూ ఉండండి. ఆ స్వామివారి పటానికి సాంబ్రాణి పుల్లతో ధూపం చూపిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం అనేది విజయం వచ్చి తీరుతుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు. వందకు వంద పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే ఉపాయాలు ఇవన్నీ కూడా. అలాగే తొమ్మిదో ఉపాయం చెప్తాను. ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నాం, ఉద్యోగ ప్రయత్నం కోసం వెళ్తున్నప్పుడు మీరు మీరు మామూలుగా బయటికి వెళ్తూ ఉంటారు కదా, ఆఫీసులకు కావచ్చు, లేకపోతే ఎవరైనా కలవడానికి వెళ్తూ ఉంటారు. ఏదైనా విషయం మీద బయటికి వెళ్తున్నప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆవుకి బెల్లము గోధుమ పిండి, గోధుమ పిండిని చక్కగా తడిపి ఉండగా చేసి బెల్లం కలిపి ఆవుకు పెట్టి వెళ్ళండి. మీ ఉద్యోగ ప్రయత్నం తప్పకుండా ఫలిస్తుంది. బెల్లాన్ని గోధుమ పిండిలో కలిపి ఆవుకు పెట్టండి, పెట్టి వెళ్ళండి. ఉద్యోగ ప్రయత్నానికి వెళ్ళేవారు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ఈ తొమ్మిదో ఉపాయం. పదో ఉపాయం, ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు, ఉద్యోగ ప్రయత్నాలకు వెళ్ళే ముందు మీరు స్నానం చేసే నీళ్ళల్లో పసుపు కొంచెం చిటికెడు పసుపు వేసుకొని కలుపుకొని స్నానం చేయండి, ఆడవారైనా మగవారైనా సరే. మీరు ఎప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళినా ఈ విధంగా చేసి వెళ్ళండి. మీకు గురుబలం పెరిగి మీకు ఇంటర్వ్యూలో మీరు చక్కగా పర్ఫామ్ చేయగలుగుతారు. మీకు ఫలితం అనేది వచ్చి తీరుతుంది. ఈ పది ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా పరాదేవత మీకు ఫలితాన్ని ఇచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, అవకాశం ఉంటేనే చేయండి, అవకాశం లేకపోతే చేయవద్దు. ఈ పది ఉపాయాలు కూడా రామబాణాలా పనిచేస్తాయి. పది మంది మిత్రులు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీరు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే అక్కడ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటేనే వస్తాయి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేశాను. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.